ఈ వేసే లేఅవుట్ అంతా అనదర్ లేఅవుట్. జనాన్ని మోసం చేసి లేఅవుట్లు అమ్ముతున్న పంచాయతీ సిబ్బంది పట్టించుకోవటం లేదు.
నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. జగ్గంపేట పట్టణంలో గోకవరం రోడ్లో వెంకటనాగ పబ్లిక్ స్కూల్ చేరువలో 2, 3, 4 లేఅవుట్లు రెడీ అవుతున్నాయని కాకినాడ కూడా అర్బన్ డెవలప్మెంట్ వారికి ద్వారా పర్మిషన్ తీసుకుని లేఅవుట్ నిర్మాణం చేయాలని, మరి వారి ద్వారా వెళ్తే ప్రజలకు పూర్తి సౌకర్యాలు ఉంటాయని, ఆ లేఅవుట్కి లోన్కి వెళ్ళినా సరే బ్యాంకు వారు లోన్ ఇస్తారని, మరి పంచాయతీ వారు ఇటువంటి నాన్ లేఅవుట్లు ప్రోత్సహించొద్దని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి నాన్ లేఅవుట్ వేయటం వల్ల రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తులకి అనేక విధాలుగా కలిసి వస్తుందని ఒక స్వార్థంతో గవర్నమెంట్ కట్టే చలానాలు కూడా దండు కొడుతూ పూర్తి సౌకర్యం లేకుండా అసౌకర్యంతో లేఅవుట్ నిర్మాణం చేస్తున్నారని, మరి 33 అడుగులు రోడ్డు ఉండవలసింది కేవలం 16-18 అడుగులు రోడ్డే నిర్మాణానికి ఉంచుతున్నారని, మరి డ్రైనేజీ వ్యవస్థ లేకుండా, కరెంట్ లేకుండా, మరి కుళాయి లేకుండా, సిమెంట్ రోడ్ లేకుండా వీళ్ళు లేఅవుట్ నిర్మాణం చేస్తున్నారని పంచాయతీ వారు వీరిపై తగు చర్యలు తీసుకుని గుడావారి ద్వారా పర్మిషన్ తీసుకుని లేఅవుట్ నిర్మాణం చేయాలని ఎల్ఆర్ఎస్ కట్టి చెప్పవలసిన పంచాయతీ అధికారులే మరి వాళ్ళని ప్రోత్సహించరారని, మరి వాళ్ళ ద్వారా అది విషయాన్ని ఉన్నతాధికారులకి ప్రజల్లోకి వెళ్లకుండా పంచాయతీ అధికారులే సెటిల్మెంట్లు చేస్తున్నారని అనేక వాస్తవాలు వస్తున్నాయి. పంచాయతీ అధికారులకి గతంలో కూడా మన జగ్గంపేట పట్టణంలో అనేక ఆరోపణలు ఉన్నాయని, అవినీతికి పూర్తిగా సహకరిస్తున్నారని, మరి కోర్టు వారు జారీ చేసిన వస్తువులు కూడా మీరు పట్టించుకోకుండా పక్కన పెట్టి ఎవరైతే అక్రమ నిర్మాణదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర కాసు కక్కుర్తిపడి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, మీరిచ్చిన చనువుతోనే రియల్ ఎస్టేట్ మాఫియా గవర్నమెంట్ స్థలాల్లోనూ ఆర్ఎంపీ స్థలాల్లోనూ, మరి అంతేకాకుండా ఇరిగేషన్ పైప్ లైన్ పైన కూడా షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకుని కాసులు సంపాదించుకుంటున్నారని, ప్రభుత్వం దగ్గర ఉద్యోగం చేస్తూ ప్రజల సొమ్ముని జీతంగా తీసుకునే మీరు ప్రభుత్వ ఆస్తులు కాపాడాలి తప్ప ప్రభుత్వ స్థలాలను దోచుకునే వారికి సపోర్ట్ చేయకూడదని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి డిపిఓ గారు ఇటువంటి పంచాయతీ సిబ్బంది మీద పూర్తి అధికారాలు మీకు ఉంటాయి కాబట్టి పంచాయతీ రాజ్ శాఖలో ఎక్కడైనా అవినీతి జరిగితే మీరు వచ్చి వారిపై చర్యలు తీసుకోవాలని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఈ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఈ పంచాయతీ సిబ్బంది డిపిఓ ఆఫీస్ సిబ్బందితో కలిసి వాళ్ళకి నెలకి 1-2 సార్లు పార్టీలు ఇస్తున్నారని, ఆ పార్టీలు కూడా మామూలు భోజనం కాకుండా గానా బజానాతో వాళ్ళని తృప్తి చేస్తున్నారని చెప్పేసి పెద్దలు అనేక ఆరోపణలు చేస్తున్నారు. అందుచేతే డిపిఓ ఆఫీస్ వాళ్ళు వీరిపై చర్యలు తీసుకుంటం లేదని, వీళ్ళు ఒక గవర్నమెంట్ ఒక వ్యాపారులుగా వ్యవహరిస్తున్నారని, ప్రజలకు అందుబాటులో ఉండవలసిన వాళ్ళు ఆఫీసులో ప్రజలకు అందుబాటులో లేకుండా సొంత వ్యవహారాలు చూసుకుంటున్నారని, నాన్న లేఅవుట్దారులకి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి పూర్తిగా సహకరిస్తున్నారని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఇక మీదటన్నా ఇటువంటి పంచాయతీ సిబ్బంది చేతి ఓటం ఆపకపోతే పంచాయతీ రాజ్ శాఖ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మేము స్వయంగా పూర్తి ఆధారాలు సమర్పించి తగిన చర్యలు తీసుకోవాలని, మీ శాఖలో ఎటువంటి అవినీతి జరగకూడదని, మరి పంచాయతీ రాజ్ శాఖలో ఎవరైనా గృహ నిర్మాణం చేపడితే వాళ్ళకి కాకినాడ కూడా అర్బన్ డెవలప్మెంట్ వారి ద్వారా పర్మిషన్ తీసుకుని నిర్మాణం చేపట్టాల్సింది కాంత పంచాయతీ వారే సర్వమై వ్యవహరిస్తూ లేరుకి 5,000 రూపాయలు కమిషన్ తీసుకుంటూ ఎన్ని లేర్లు వేసినా అబ్జెక్షన్ లేకుండా గవర్నమెంట్కి వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారని, మరి వారిపై తగు చర్యలు తీసుకోవాలని కూడా అర్బన్ డెవలప్మెంట్ ఏపీఓ ఎవరైతే ఉన్నారో తరచూ సందర్శిస్తూ ఎక్కడైనా అక్రమ నిర్మాణాలు రూల్స్ కి విరుద్ధంగా జరుగుతుంటే మరి ఫైర్ సేఫ్టీ లేకుండా పంచాయతీలో ఎక్కడా కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకునే పర్మిషన్ ఇచ్చే హక్కు వాళ్ళకు ఉండదు. కాబట్టి కేవలం అది మున్సిపాలిటీకే సాధ్యం కాబట్టి జగ్గంపేట పరిసర ప్రాంతంలో షాపింగ్ కాంప్లెక్స్ అక్రమంగా నిర్మాణం చేస్తుంటే పంచాయతీ వారు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి గతంలో ఉన్నటువంటి పంచాయతీ అధికారులు కానీ కొనసాగుతున్నటువంటి వారు కానీ వారిపై తగిన చర్యలు తీసుకుంటలేదని, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దాన్ని తొంగలో దొక్కి వాళ్ళకు పంపించాం వీళ్ళకు పంపించాం అని చెప్పి సమాధానం చెప్పి కాలాన్ని ఎల్లదీస్తున్నారు. అంతగా కాకుంటే ఈ తప్పుడు కాంప్లెక్స్ నిర్మాణం చేసిన అధికారులతో ఆసాములతో కుమ్ముక్కయ్యి ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళకి బెదిరింపు ద్వారా లేకపోతే వాళ్ళకి సెటిల్మెంట్లు చేసి కొనసాగిస్తున్నారని ఈ కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా కొనసాగుతున్నారు కాబట్టి పంచాయతీలో అవినీతి లేకుండా కొనసాగించాలని డిపిఓ గారికి తదుపరి డిపిఓ గారు ఉన్నత చర్యలు తీసుకోకపోతే పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.